హాయ్ అండి, welcome to my channel. మీలో ఎంతమందికి తలకాయ తినడం ఇష్టం? మంది తలకాయలా అనుకుంటున్నారా? కాదండి, మేక తలకాయ. మేకదో గొర్రెదో మనం ఏది కోసుకుంటే అది. మా తెలంగాణలో మటన్ చికెన్కు ఎంత క్రేజ్ ఉంటుందో తలకాయ కూరకు కూడా అంతే క్రేజ్ ఉంటుంది. మా దగ్గర ఏదైనా దావత్ అయ్యిందంటే కంపల్సరిగా తలకాయ కూర వండుకుంటాము. తలకాయ, బోటి, మటన్, చికెన్ ఇవైతే కామన్ అనమాట. మా స్టైల్లో ఒక్కసారి రెసిపీ చూసేసేయండి, మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా తలకాయను శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత కుక్కర్లో కొద్దిగా నూనె వేసుకొని నూనె కొంచెం వేడయ్యేంత వరకు వెయిట్ చేసి తర్వాత ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత శుభ్రంగా కడిగిన తలకాయ ముక్కలను వేసుకోవాలి. తర్వాత అవి కొంచెం నూనెలో మగ్గనివ్వాలి. తర్వాత మేమైతే ఒక చెంచా కారం వేస్తున్నాము. కారం ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువగా తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, మన టేస్ట్కి తగ్గట్టు అనమాట. తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అది కొంచెం మగ్గాక కొంచెం కొబ్బరి పొడి వేయాలి. కొంచెం ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. మసాలా అంతా ముక్కలకు పట్టేంత వరకు కలుపుకున్న తర్వాత కొంచెం సేపు వెయిట్ చేసిన తర్వాత కొంచెం చింతపులుసు పోసుకోవాలి. ఇదైతే మేము చింతపులుసుతోటే వండుకుంటాము, నిమ్మకాయ అవన్నీ ఏమి వేయమన్నమాట కూరలో. చింతపులుసు వేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం మన కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ వేసుకోవాలి. అంటే ఉడికితే వాటర్ పోతాయి కదా, కొద్దిగా వాటర్ ఎక్కువగానే పడతాయి. మేమైతే కొద్దిగా వాటర్ ఎక్కువగానే వేస్తున్నాము. తర్వాత అవి మొత్తం కొంచెం ఉప్పు కారము అవి కొంచెం ముక్కలకు పట్టిన తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. అంటే ఈ ప్రాసెస్లోనే కూర అంతా రెడీ అవుతుంది. కానీ ముక్కలు ఉడకాయి కాబట్టి మళ్ళీ కుక్కర్ మూత పెట్టుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని 8 విజిల్లు రానివ్వాలి. అంతే, టేస్టీ టేస్టీ తలకాయ కూర రెడీ అయినట్టే. మేమైతే దీన్ని జొన్న రొట్టెతో తింటాము. మీరు కూడా ఒక్కసారి జొన్న రొట్టెతో ట్రై చేయండి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నా ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏమేం రెసిపీస్ కావాలో ఒక్కసారి కామెంట్ చేయండి. నేను కూడా పాతకాలం వంటలన్నీ వండడానికి ట్రై చేస్తాను. మనం ఏమన్నా ఫంక్షన్స్లలో వెళ్తే ఇట్లాంటివి చేస్తాం కదా, నాకు కూడా అదే గుర్తుకొచ్చి నేను ఇవాళ పెట్టాను అనమాట. ఇంకా ఏమన్నా ఇలాంటి ఓల్డ్ రెసిపీస్ ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి. Thanks for watching. Bye.